అందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రావణ మాసం ప్రారంభమైంది. విశేషంగా ఈ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలలో ప్రతి ఒక్కరూ అమ్మవారిని పూజిస్తారు. ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శ్రావణ మాసంలో దీపారాధన చేసేటప్పుడు కొన్ని నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తే ఇల్లంతా సిరి సంపదలతో నిండుతుంది. అదేవిధంగా కొన్ని పుష్పాలతో అమ్మవారిని పూజించినట్లయితే కోరిన కోర్కెలు తీరుతాయి. కాబట్టి ఈ శక్తివంతమైన శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించేటప్పుడు ఎలాంటి నైవేద్యాలను సమర్పించాలి, అలాగే ఎలాంటి పువ్వులతో అమ్మవారిని పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాల గురించి లలితా సహస్రంలోనే ఉన్నాయి. శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించిన వారికి సకల సంపదలు అలాగే సౌభాగ్యాలు వర్తిస్తాయి. నిత్య పూజలో ఈ నైవేద్యాలు శ్రేష్టం. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేశాక పటిక బెల్లం, అరటిపండు, కొబ్బరికాయ, బెల్లం ముక్క, ఎండు ద్రాక్ష, పచ్చి పాలు, తేనె, వడపప్పు, పానకం వంటివి నివేదిస్తే సరిపోతుంది. వీటికి ఎలాంటి దోషము ఉండదు. వీటిని అవసర నైవేద్యాలు అని అంటారు. అంటే అప్పటికప్పుడు అవసరం కోసం పెట్టే నైవేద్యాలన్నమాట. కాబట్టి ఈ శ్రావణ మాసంలో నిత్య దీపారాధన చేసేవారు అమ్మవారికి బెల్లం నివేదిస్తే కుటుంబమంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారని వేద పండితులు వివరిస్తున్నారు. విశేషంగా బెల్లంతో చేసిన పొంగలి అంటే అమ్మవారికి మహాప్రీతి. బెల్లానికి అంటుదోషం ఉండదు. కాబట్టి అమ్మవారి పూజలో బెల్లంతో చేసిన పరమాన్నం కానీ బెల్లం ముక్కను కానీ నివేదిస్తే అమ్మవారి చల్లని చూపు మన కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. మరీ ముఖ్యంగా శ్రావణ శుక్రవారాలలో అమ్మవారిని పూజించేటప్పుడు పాలతో చేసిన పాయసాన్ని నివేదించాలి. ప్రతి శ్రావణ శుక్రవారం ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పాయసాన్ని తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే కుటుంబంలో ఐశ్వర్య వృద్ధి చెందుతుంది. క్రమక్రమంగా ఇంటి సంపద పెరుగుతుంది. ఇక బెల్లంతో చేసిన బూరెలను అమ్మవారికి నివేదించినట్లయితే అదృష్టం కలిసి వస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే గారెలను నైవేద్యంగా సమర్పిస్తే రుణ బాధలు తొలగిపోతాయి. కాబట్టి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు మినపపప్పుతో చేసిన గారెలను అమ్మవారికి నివేదించడం ద్వారా ఆర్థిక సమస్యలు తొలగుతాయి. అదేవిధంగా తెల్లటి అన్నాన్ని ఇష్టపడే తల్లి లక్ష్మీదేవి. తెల్లటి అన్నము అంటే కొబ్బరి అన్నం అని అర్థం.
అమ్మవారి పూజలో కొబ్బరి అన్నాన్ని నివేదిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి అమ్మవారి అనుగ్రహం మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు బెల్లం పానకాన్ని తయారు చేసి అమ్మవారి పూజలో నైవేద్యంగా సమర్పించడం ద్వారా అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. కుటుంబమంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. అలాగే వడపప్పును నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోర్కెలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారంలో అధిక లాభాలు రావాలంటే, అలాగే ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు రావాలి అనుకునేవారు అమ్మవారికి రవ్వ కేసరిని నివేదించాలి. అలాగే పెసరపప్పును నానబెట్టి అందులో కాస్త బెల్లం కలిపి అమ్మవారికి నివేదించాలి. లేదా పెసరపప్పుతో పాయసాన్ని తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే అమ్మవారి కరుణాకటాక్షాలు సులభంగా పొందవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూలు మందార పుష్పాలు. ఈ శ్రావణ మాసంలో మందార పూలతో అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారు సంతోషిస్తారట. అలాగే ఎరుపు రంగు గన్నేరు పూలతో అమ్మవారిని పూజించినట్లయితే బంగారు, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేసే యోగం కలిసి వస్తుందట. ఇక తెలుపు రంగులో ఉండే సన్నజాజి పువ్వులు, అలాగే మల్లె పువ్వులతో లక్ష్మీదేవిని పూజిస్తే కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయట. అయితే విశేషంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసేటప్పుడు నీలం రంగులో ఉన్న శంకు పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక చాలామంది ఇళ్లలో తరచూ శుభకార్యాలలో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే కొంతమంది కుటుంబంలో ఎల్లప్పుడూ కలహాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి వారు అమ్మవారికి నైవేద్యంగా పులిహోరను సమర్పించి ఆ పులిహోరను ప్రసాదంగా అందరికీ పంచిపెట్టినట్లయితే ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. అమ్మవారికి అత్యంత ఇష్టమైన నైవేద్యాలలో దద్దోజనం ఒకటి. దద్దోజనాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా నానబెట్టిన శనగలు, కొబ్బరికాయ, అరటి పండ్లు, దానిమ్మ పండ్లు ఇలాంటి నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తే కోరిన కోర్కెలు త్వరగా నెరవేరుతాయట. పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారట. ఇక ఎర్ర గులాబీ పువ్వులతో లక్ష్మీదేవిని పూజిస్తే కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మానసిక ప్రశాంతతను కోరుకునేవారు తెలుపు రంగు గులాబీ పువ్వులతో అమ్మవారిని పూజించాలి. అలాగే చామంతి పువ్వులతో అమ్మవారిని పూజిస్తే కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా అమ్మవారు రక్షిస్తుంది. ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు అలాగే దాన ధర్మాలకు కొన్ని వేల రెట్లు అధికంగా పుణ్య ఫలితాన్ని పొందవచ్చు.
అలాగే ఈ శ్రావణ మాసం నెల రోజులు తప్పనిసరిగా తులసి పూజ చేయాలి. ప్రతినిత్యం తులసి కోటలో దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణ చేస్తే లక్ష్మీ కటాక్షం నిండుగా కలుగుతుంది. లలితా సహస్రనామంలో ఎన్నో సాధనా రహస్యాలతో పాటు ఆ తల్లికి ఇష్టమైన నైవేద్యాల గురించి కూడా వివరంగా ఉంది. లలితా సహస్రనామ స్తోత్రంలో అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాల పేరుతోనే అమ్మవారి నామాలు కూడా ఉండడం విశేషం. గుడాన్న ప్రీత మానస అమ్మవారి నైవేద్యాలలో గుడాన్న నివేదనకు అత్యధిక ప్రాధాన్యత ఉంది. గుడము అంటే బెల్లం, అన్నం అంటే బియ్యంతో వండినది అని అర్థం. గుడాన్నం అంటే బెల్లం బియ్యం కలిపి చేసే వంట. లలితా అమ్మవారికి గుడాన్నం అంటే ప్రీతి. బెల్లంకి నిలువ దోషం లేదు. అమ్మవారికి ఈ నైవేద్యం పెడితే దారిద్ర బాధలు తొలగిపోయి ధనధాన్యాలతో ఆ ఇల్లు కలకలలాడుతుంది. స్నిగ్ధౌదన ప్రియ. స్నిగ్ధ అంటే తెల్లని, ఔదనము అంటే అన్నము, ప్రియ అంటే ఇష్టపడడం. తెల్లటి అన్నాన్ని ఇష్టపడే తల్లి అని అర్థము. తెల్లటి అన్నం అనగానే తెలుపు వర్ణమని కాదు, స్వచ్ఛమైన పదార్థాన్ని ఇష్టపడే తల్లి అని అర్థము. తెల్లగా ఉండే కొబ్బరిని ఉపయోగించి చేసే కొబ్బరి అన్నము ఆ తల్లికి ఇష్టమట. అమ్మవారికి ఈ నైవేద్యం పెడితే కార్యసిద్ధి, శత్రుజయం కలుగుతాయి. పాయసాన్న ప్రియ. పాయసాన్నం అంటే పాలు బియ్యానికి మధుర పదార్థమైన బెల్లం కానీ పంచదార కానీ కలిపి వండిన వంట. దీనినే క్షీరాన్నము అని కూడా అంటారు. ఆ తల్లికి పాయసాన్నం మీద ప్రీతి ఎక్కువ. అమ్మవారికి ఈ నైవేద్యం పెడితే ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. శక్తి కొలది అమ్మవారికి ఏం నివేదించినా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి నివేదించాలి. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియోలో మనం అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.